కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. భగవద్గీత కర్మయోగము. చూడండి, కర్మయోగులు ఫలాపేక్ష విడిచి మనోవాక్కాయములతోనూ బుద్ధితోనూ రాగద్వేష రహితములైనటువంటి ఇంద్రియములతోనూ కర్తవ్య కర్మలను ఆచరింతురు. వారికి అందువలన చిత్తశుద్ధి కలుగును. చూడండి, ఇక్కడ కర్మయోగికి చిత్తశుద్ధి ఎలా కలుగుతుంది ఎలా కలుగుతుందంటే వారు ఫలాపేక్షను విడిచి మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కర్తవ్య కర్మలను ఆచరిస్తారు. కావున ఆ విధంగా ఆచరించడం వలన చిత్తశుద్ధి కలుగును. ఓం.